ముందుగా
ముందుగా 50 మురళి అంటే 50 ఫ్లూట్స్ తోటి మీకు ఒక దండ తయారు చేయడం జరిగింది సార్. ఆ దండతోటి సత్కరించవలసిందిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అలాగే కృష్ణప్రసాద్ గారిని కోరుతున్నామండి.
మురళీ మోహనుడికి మోహనమైన మురళితో దండ.
50 ఫ్లూట్లతోటి ఇది చేయడం జరుగుతోంది. ఆ తర్వాత సన్మాన పత్రాన్ని అందించవలసిందిగా శ్రీ వెంకయ్య నాయుడు గారిని అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరినీ కోరుతున్నామండి. ముప్పా వెంకయ్య చౌదరి గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
సభకు నమస్కారం. రంగస్థల నటుడిగా రంగప్రవేశం చేసి వెండి తెరపై వెలుగులు విరజిమ్మి బుల్లి తెరపై కూడా మీదైన ముద్ర వేసుకున్న వైవిధ్య నటుడు మీరు. నిబద్ధత, క్రమశిక్షణ, సమయపాలనకు మారుపేరుగా నిలిచి నలుగురికి ఆదర్శంగా నిలిచిన సాటిలేని వ్యక్తిత్వంలో ఘనాపాటి మీరు. అద్భుత వైఖరి, అపారమైన జ్ఞానం, అపరిమితమైన నైపుణ్యాల కలబోతగా ముందు తరాలకు దారి చూపిన మార్గదర్శకుడు మీరు. సినీ, భవన నిర్మాణం, ప్రజాసేవ, సామాజిక సేవ లాంటి అన్ని రంగాలలో నాణ్యతలో రాజీ పడని, కల్మషం లేని.